స్తోత్రములు, స్తోత్రములు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన నాలకించును. ఆమెన్. ఈ వాక్య నిమిత్తం మనమందరము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, ఈ రాత్రి జామున మా అందరినీ ప్రేమించి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ప్రభువా నాయనా ఈ ఆన్లైన్ ప్రార్థనలో మా అందరినీ ఏకభవిస్తూ ఏకభవిస్తూ ప్రార్థించే కృపనిచ్చినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, గత గడిచిన ఈ గంటలన్నీ ఈ రోజంతయు పగలంతయు మాకు కరుణించి కాపాడి ఎలాంటి అపాయం లేకుండా మా పనులలో అయ్యా మేము వెళుతున్న మా పనుల ముట్టులో మరల తిరిగి మా గృహములో వచ్చేటప్పుడు రాకల పోకల యందు మీరే తోడుగా ఉండి రక్షించి కరుణించి కాపాడినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, మరలా ఈ రాత్రి జామున ప్రార్థించే కృపని మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ సమయములో నీ వాక్య భాగంలో నుండి దావీదు మహారాజు రాసిన వంటి కీర్తనల గ్రంథంలో నుండి సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును అన్నట్టుగానే ప్రభువా, మేము కూడా తండ్రి ప్రతి దినము ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించండి. ప్రభువా, మేము అయితే మా దావీదు మహారాజు అయితే రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసినట్టుగా మాకు కనబడుతున్నాడు. కానీ మేము ఒక్కసారి కూడా ప్రార్థన చేయలేని వారిగా మేము ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. ఎవరైతే ప్రార్థన చేయలేని వారిగా ఉంటున్నారో వారిని క్షమించి ప్రార్థన చేసేవారిగా ప్రభు నాయన ఆ బిడ్డల్ని లేపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఆ బిడ్డల్ని తయారు చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా, నన్ను ప్రార్థనలో పాల్గొన్న బిడ్డల్ని, ప్రార్థన వింటున్న బిడ్డల్ని, ఇంకా అనేకులు ప్రార్థనలో పాల్గొన ఉంటున్న బిడ్డల్ని ప్రతి కుటుంబంలో ప్రార్థన పరులు ప్రభువా ఉండడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభా, ప్రార్థించే బిడ్డలంటే నీకు ఇష్టమైన వాళ్ళు, ప్రార్థన చేసే వాళ్ళంటేనే ప్రభా నాయన వారికి జవాబిచ్చే దేవుడవు. ప్రభా, మా యొక్క బుద్ధి జ్ఞానం ద్వారా మా యొక్క శక్తి ద్వారా ఏమి జరగదు. కానీ ప్రభా, మీతోటి మేము మాట్లాడాలంటే, మీ జయం మేము పొందుకోవాలనుకుంటే, నిన్ను మేము మహిమపరచాలంటే, నీ ఆలోచనలు మాకు కావాలి అనుకుంటే, మీ ఆలోచన ప్రకారంగా మేము నడవాలి అనుకుంటే, దీవారాత్రులని మాటలు ధ్యానించుకోవాలనుకుంటే ప్రభువా మోకరించి ప్రార్థన చేస్తే అలాంటి అనుభవం మాకు కలగచేయండి. ప్రభు నీకు స్తోత్రాలు. ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభువానైనా ఉదయకాలమున, మధ్యాహ్నమున, సాయంత్రమున ఎటువంటి సమయంలో అయినా ప్రార్థించే కృపని ప్రభువా ప్రతి హృదయాన్ని ప్రతి ఒక్కరిని మీరు తట్టి ప్రార్థన చేసే ప్రభువా యోగ్యత ధన్యత మాకు మా అందరికీ దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ప్రభా, ఈ విధంగా ప్రార్థన చేస్తున్నందుకై ప్రభా నాయన ఎంతగానో మేము ప్రభు సంతోషపడుచున్నాం. ప్రభువా, ఇలానే ప్రతిరోజు ప్రభు నాయన ప్రార్థన, ఇంకనూ ప్రార్థనలో ఎక్కువ సమయం గడుపుటకు నాయన మీరు సహాయం చేయని నిన్ను వేడుకుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు. మహిమగల దేవానికి స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము మారని మరుపురాని దేవానికి స్తోత్రములు. మా పితరుడైన ప్రభు దావీదు మహారాజు పట్ల ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో అద్భుతాలు, తన శత్రువుల చేతిలో నుండి తనను చంపడానికి వచ్చిన వారితో సహితం ప్రభువా, వారి కుటుంబీకులు ప్రభువా, వాళ్ళ ప్రాణ స్నేహితులు ప్రభువా, ఆయనని ఎంతగానో ప్రభునైనా ద్వేషించిన శత్రు సైన్యం అంతా ముట్టిన ప్రభువా వాటినన్నిటినీ జయించగలిగాడంటే ప్రభువా నాయన ఆయన ప్రార్థన ద్వారా, ఆయన నీతో మాట్లాడిన ద్వారా, ఆయన నీతో సహవాసం చేసుడు ద్వారా, ఆయన నీ మాటకు లోబడుట ద్వారా ప్రభువా ప్రతి సమస్యని జయించగలిగినాడు, ప్రతి సమస్యని జయించగలిగినాడు. కేవలం నీ కృప, నీ హస్తము ఆ బిడ్డకు ఏ విధంగా తోడుగా ఉంచారో ప్రభు స్తోత్రములు నాయన. అదేవిధంగా ప్రార్థన ద్వారా ప్రభు నాయన మీరు కూడా ఈ సమయంలో ప్రభు నాయన మా అందరితో ప్రభు నాయన ఎవరెవరు ఏ సమస్యలతోటి ప్రార్థన చేస్తున్నారో, ఏ ఇబ్బందులతోటి ప్రార్థన చేస్తున్నారో, ఏ కష్టాలతోటి ప్రార్థన చేస్తున్నారో ప్రభువా, ఏ ఒక్క బంధముతో, ఏ ఒక్క కట్లతో అపవాది వేయుచున్న అనేకమైన ఆలోచనలతోటో దుష్టుడి యొక్క బంధించబడుతున్న ఏ యొక్క కంచెలో ప్రభునైనా ఉంటున్న ప్రతి ఒక్కరు ఏ ఉద్దేశ ప్రకారంగా ప్రార్థిస్తున్నారో ప్రతి ప్రతిది ప్రభునైనా వారి యొక్క సంఖ్యలని, కట్టలని, బంధాలని ప్రభునైనా అన్నిటిని తొలగించి ప్రభునైనా యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రభునైనా వారి బంధాలు, బంధకములు ప్రభునైనా స్తోత్రములు, నీకు వ్యతిరేకమైన ప్రతిది ప్రభునైనా యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో తొలగిపోవును గాక. చీకటి శక్తులు తొలగిపోవును గాక, చీకటి క్రియలు తొలగిపోవును గాక. ప్రభా సంఖ్యలతో దుష్టుడు బంధించబడ్డ ప్రభునైనా సంఖ్యలు తెగిపోవును గాక. ప్రభు అపవాది వేయిచిన ఒక్కొక్క విత్తనము ప్రభునైనా ప్రభునైనా నీ బిడ్డలలో హృదయంలో దాన్ని స్వీకరించుకొని ప్రభు వారి హృదయంలో సింహాసనం వేసుకొని కూర్చుంటున్నారు. అయినను వారి ప్రార్థన చేయలేకపోతున్నారు. ప్రభు యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో దుష్టుడు వేయిచున్న ఒక్కొక్క చీకటి క్రియలు విత్తనాలుని తొలగించుకునుగాక ప్రభు నాయన. నీ యొక్క పరిశుద్ధాత్మ, నీ యొక్క వాక్య బీజం, నీ యొక్క వాక్యము ప్రతి బిడ్డ హృదయంలో ఉంచి ప్రభు నాయన ప్రార్థించే కృపని అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాము ప్రభా. మా మా యొక్క ప్రభు నాయన, మా యొక్క ప్రభు స్తోత్రములు, మాలో మీరు ఉండి మాతో మీరు నివాసం చేసేయాలని, మాతోటి మీరు మాట్లాడాలని ప్రభా, మా హృదయంలో మీరు ఉండాలని, నీ బిడ్డలు నీ మాట వినాలని ప్రభా మీరు ఎంతగానో ప్రభు ఎదురు చూస్తున్నారు. కన్నీటి ద్వారా ఎదురు చూస్తున్నారు. కన్నీటి ద్వారా మా కొరకు ప్రభా నాయన ఇంకను తండ్రి కుడి పౌరుషంన ప్రభా మీరు ప్రార్థన చేయగలుగుతున్నారు యేసయ్య.
మా తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ లోకంలో ఉన్న ప్రార్థన చేశారు ప్రభు నాయన, పరలోకంలో తండ్రి కుడి పార్శ్వం దగ్గర ఉంటూ కూడా విజ్ఞాపన ప్రార్థన ప్రభు నాయన మా కొరకు ఇంకా చేస్తున్నారు ప్రభు స్తోత్రములు నాయన. ఆయనను తండ్రి మేము నిన్ను వెరగని వారిగా ఉండి, ఇంకను మేము ప్రార్థన చేయవారిగా ఉండి, ఇంకను నిన్ను ప్రభు నాయన మహిమపరచవారిగా మేము ఉంటున్నట్లయితే అయ్యో మా అంత దౌర్భాగ్యులో లేరు ప్రభు స్తోత్రములు నాయన. తండ్రి దయతో ప్రభు నాయన ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసే కృపలో ప్రభు నాయన వారి అందరిని నడిపించమని నిన్ను వేడుకుంటున్నాం. ఈ ఆన్లైన్ ప్రార్థనలో ప్రభా ఒక్కొక్క బిడ్డని ప్రభు లేపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఒక్కొక్క బిడ్డని ప్రభా హృదయాన్ని తట్టమని మిమ్మల్ని ప్రభా వేడుకుంటున్నాం. ఒక్కొక్కరి ప్రభు మనోనేత్రాలు వెలిగించమని నిన్ను వేడుకుంటున్నాం. యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో ఇబ్బందులు, ఎన్నెన్నో ప్రభా దావీదు మహారాజు పట్ల శత్రు సైన్యము చుట్టిన ప్రభా వాటిని అన్నిటిని జయించగలిగాడంటే కేవలం ప్రభు స్తోత్రములు నీకు ప్రార్థన చేసుట్ల ద్వారానే జయించగలిగినాడు. అటువంటి ప్రార్థన, అటువంటి ప్రభా ఉజ్జీవం, అటువంటి ప్రభా ఈ యొక్క ఆశ ఆసక్తి ప్రభు నాయన, అటువంటి ప్రభు స్తోత్రములు నాయన సమర్పణ, అటువంటి ప్రభు నాయన నిన్ను వెతికే కృప అయ్యా నీ బిడ్డలకైనా మా అందరికీ దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఎవరైతే నిన్ను వెతకగలుగుతారో, ఎవరైతే జాగ్రత్తగా నిన్ను వెతుకుతున్నారో వారికే మీరు దొరికే దేవుడు, వారికే మీరు జవాబిచ్చే దేవుడు. ఎవరైతే నీ కొరకు ప్రార్థన మొర పెట్టగలుగుతున్నారో వారికే సమాధానం ఇవ్వగలిగిన దేవుడు ప్రభు స్తోత్రములు నాయన. ఇవన్నిటిని మేము ప్రభునైనా తెలుసుకొని ప్రభునైనా ప్రార్థించే కృప అనుగ్రహిస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి ఈ ప్రార్థన అంతయు నీ పాదాల సన్నిధిలో చేర్చుకోమని ప్రభా ఎందరైతే ప్రభా ప్రార్థనలో పాల్గొని అయ్యా ఈ రాత్రి జామున వారి యొక్క నిద్రిస్తున్న సమయంలో ఒక్కొక్క కుటుంబానికి ప్రభా మీరు రక్షణగా ఉండి ప్రభు మీ యొక్క రక్ష కంచె వారికి ప్రభా ఎలాంటి అపాయం లేకుండా కాపాడమని ప్రభు ఘనత మహిమ ప్రభావము మీకే చెల్లిస్తూ ఈ ప్రార్థన అంతయు నీ పాదాల సన్నిధిలో చేరుస్తూ మా ప్రార్థనలు జవాబిస్తున్న దేవుడవని నమ్ముతూ విశ్వసిస్తూ నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.